బెంగళూరు డేస్తో ఫుల్ పాపులర్ అయిన మలయాళ నటి పార్వతి. ఉత్తమ విలన్ అనే సినిమాలో కమల్ హాసన్తో కలిసి నటించిన ఈ అమ్మడు రెండు వేల పదిహేడులో టేక్ ఆఫ్ అనే సినిమాతో నేషనల్ అవార్డు కూడా అందుకుంది. ప్రస్తుతం my story, శివరంజియుం, ఇన్నుం శిల పెంగళం, ఆటో రిక్షా కరంటే చిత్రాలతో పాటు అంజలి మీనన్ తెరకెక్కించనున్న సినిమాలతో బిజీగా ఉంది. అయితే ఈ అమ్మడు పెద్ద ప్రమాదం నుండి సురక్షితంగా తప్పించుకుంది. ఆలపూజ జిల్లాలోని కొమ్మడి అనే ప్రాంతంలో పార్వతి ప్రయాణిస్తున్న కారు నేషనల్ హైవే మరో కారుని ఢీకొనింది. అదృష్టవశాత్తు పార్వతికి ఎలాంటి గాయాలు లేదు. దీంతో అభిమానులు కూడా ఊపిరి పీల్చుకున్నారు. పార్వతి కారు యాక్సిడెంట్ జరిగిందనే విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని ఆ స్థలాన్ని పరిశీలించి యాక్సిడెంట్ ఎలా జరిగిందనే కోణంలో విచారిస్తున్నారు. అప్పట్లో పవన్ కళ్యాణ్ నటించిన సర్దార్ గబ్బర్ సింగ్ చిత్రంలో కథానాయికగా పార్వతిని తీసుకోనున్న పుకార్లు షికారు చేసిన సంగతి తెలిసిందే. ఏదైతే ఏంటి, పార్వతి మున్ముందు మంచి మంచి చిత్రాలు చేసి జీవితంలో ముందుకు పోవాలని ఆశిద్దాం. మీరు కూడా అలానే కోరుకుంటే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.